హాయ్ అండి, welcome to my channel simply meekosam.
అది వేసుకోదా?
నేను మీ మృదుల. ఈరోజు నేను చూపించే వీడియోలోని rathasapthamipooja మా అపార్ట్మెంట్లో నా ఆంటీలతో కలిపి నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నానండి.
హేమ వేసుకో.
మా అపార్ట్మెంట్లో ఉండే పెద్దవాళ్ళని మేము ఆంటీ అని కాకుండా వరుసలతో పిలుస్తామండి. పిన్ని, నాని, అత్త అని ఇలా మాకు నచ్చిన వరుసలతో పిలుస్తూ ఉంటామన్నమాట.
తాగి అవి
వాళ్ళు మాకు తెలియనివి కూడా చాలా నేర్పిస్తూ ఉంటారు. ఇక్కడ ఎల్లో సారీ కట్టుకున్న ఆంటీ అయితే భగవద్గీత నేర్పిస్తారు మా పిల్లలందరికీ కూడా, చాలా బాగా చెప్తారండి.
నీరు నీరు పారుతుంది. పాల ప్యాకెట్లు అక్కడ పెట్టారు.
ఇక నాని సంగతి చెప్పనే అవసరం లేదు, వంటలు అయితే చాలా బాగా చేస్తారు. పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అదరగొట్టేస్తారన్నమాట.
కత్తి తెచ్చాను.
ఇంకా ముందు ముందు
తెచ్చారు.
ఎందుకు అక్కర్లేదు,
వచ్చే వీడియోలు అన్నింటిలో కూడా మీకు అవన్నీ చూపిస్తూ
ఒక ఐదారు ప్యాకెట్లు
ఇస్తున్నా కదా, రెండు ప్యాకెట్లు ఉన్నాయి.
ఉంటాను. ఇక ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంట్లో ఉన్నాయి.
నేను వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఒరిజినల్ వాయిస్తో పాటు నేను పెట్టేస్తున్నాను.
ఉండండి, అలా ఉండండి. అవి వాడు ఇన్స్టాగ్రామ్లో పెడతాను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మనం ఎలా చేసి
ఇక వీడియో అయితే చూసేయండి. మేము మా పూజను ఎలా చేసాము అన్నది మీరు చూసి మీరు కూడా ఎలా చేశారు,
వేసామత్త
ఏంటమ్మా నా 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 వంతు కార్యక్రమం అయిపోయింది.
ఎలా జరిగింది పూజ. ఇక్కడ మా నాని కూడా చాలా బాగా పాటలు పాడతారండి. చాలా బాగా శ్లోకం పాడారు లాస్ట్లోనే. అది ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వీడియో తీయాలంటే మొత్తం అంతా తీస్తూ ఉండాలి. అయ్యాక చెప్తే చెప్పిరా, మాట్లాడిరా, నాకు చెప్పాలి కదా.
ఇంకోటి కూడా వేద్దామా?
చాలు పొంగుతాయి, పొంగడానికైనా ఖాళీ ఉండాలి.
ప్రత్యక్షం సామాసి త్వమేవ ప్రత్యక్షం అధర్వాసి త్వమేవ సర్వం ఛందోసి. ఆదిత్యాద్వాయుర్జాయతే, ఆదిత్యాద్ భూమిర్జాయతే, ఆదిత్యాదాపో జాయంతే, ఆదిత్యా జ్యోతిర్జాయతే, ఆదిత్యాద్వ్యోమ దిశో జాయంతే, ఆదిత్యా దేవా జాయంతే, ఆదిత్యాద్వేదా జాయంతే. ఆదిత్యో వా ఏష ఏతన్మండలం తపతి అసావాదిత్యో బ్రహ్మ. ఆదిత్యోంతఃకరణ మనోబుద్ధిచిత్తాహంకారాః ఆదిత్యో వ్యానః సమానో దానోపాన ప్రాణః.
మాకు
ఆదిత్యో వై శ్రోత్రత్వక్చక్షురసనఘ్రాణాః. ఆదిత్యో వై వాక్పాణిపాదపాయూపస్థాః. ఆదిత్యో వై శబ్దస్పర్శ రూపరసగంధాః. ఆదిత్యో వై వచనాగానాగమన విసర్గానందాః. ఆనందమయో విజ్ఞానమయో విజ్ఞానఘన ఆదిత్య నమో మిత్రాయ భానవే మృత్యుర్మా మృత్యోర్మా పాహి. భ్రాజిష్టవే విశ్వహేతవే నమః. సూర్యాం భవంతి భూతాని సూర్యేణ పాలితాని సూర్యేణ ప్రాప్నువంతి యః సూర్యః సోహమేవ చ. చక్షుర్నో దేవ సవితా చక్షుర్న ఉత పర్వతః చక్షుర్ధాతా దధాతు నః. ఓం ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్. సవితా పురస్తా సవితా పశ్చాత్తా సవితో తరాతా సవితా ధరాతా సవితా నః సువతు సువతు సర్వతా సర్వతాతిదం సవితానో రాసకం దీర్ఘమాయుః. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వృణిరితి ద్వే అక్షరే సూర్య ఇత్యక్షరద్వయం ఆదిత్య ఇతి.
ఇంకా వెయ్యాలి, సరిపోదు. పట్టు, అయ్యో పట్టుకో, ఒక్కసారి ఇలా ఇచ్చేయండి. పట్టుకో, చెప్పండి. పాడతా. పొడుస్తూ భానుడు పన్న పువ్వు ఛాయ, పన్న పువ్వు మీద పొగడ పోడు ఛాయ. ఉదయిస్తూ భానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో. గడి ఎక్కి భానుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకరా పూచాయ. జామెక్కి భానుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పూచాయ. మధ్యాహ్నపు భానుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో. మూడు జాముల భానుడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముచ్చంపు ఛాయ. అస్తమాన భానుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ. వాలుతో భానుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద భద్రపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, శ్రీ సూర్యనారాయణ మేలుకో.